नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు, అదేవిధంగా ప్రతి సమాజానికి నా ఒక్క విన్నపం. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 14 నెలలు గడిచిపోతుంది. ఇప్పటి వరకల్లా బీసీలకు కులగణన కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి 42% ఇస్తా అని చెప్పిన రాహుల్ గాంధీ గారు ఈరోజు కాలయాపన చేస్తూ రేవంత్ రెడ్డి గారు మళ్ళీ కమిషన్ వేస్తూ మళ్ళీ దానిలో ముస్లిం కమిటీని తీసుకొచ్చి దీనిలో కలుపుడు, ఇదంతా ప్రభుత్వ సొమ్మును వృధా చేయడం తప్పితే 160 కోట్లు ఖర్చు పెట్టి ఎన్యూమరేటర్ పెట్టి 1,00,000 మందిని పెట్టి ప్రజల ధనాన్ని లూటు చేయడం తప్పితే దీనిలో ఏమీ లేదు, వచ్చేది లేదు, పోయేది లేదు. ఖచ్చితంగా మీరు ఏదో పార్లమెంట్ చేసి మీరు బిల్లు పంపుతా అంటారు, అది పార్లమెంట్లో బిల్లు పాస్ కాదు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఒప్పుకోదు. 42% ఇస్తా అన్న బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి అనేదే మా కోరిక. అందరు బీసీలు ఇవాళ ఏకతాటిపైకి వచ్చి ఇవాళ మిమ్మల్ని గెలిపించిన కారణం అంటే బీసీ రిజర్వేషన్ అనే ఒక నినాదంతో మిమ్మల్ని కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకే మీరు ఇవాళ గద్దెనెక్కిర్రు. లేని ఎడలో వచ్చే రాబోయే 3 సంవత్సరాల నరలో మిమ్మల్ని గద్దె ఖాయం ప్రజలు. నేను చెప్పేది ఒకటే, బీసీల వాటా పూర్తి స్థాయి తెలుసాలి. ఎవరి వాటా ఎంత, ముదిరాజులది కానీ, గౌడ్స్ది కానీ, పద్మశాలిది కానీ, ఎస్సీలది కానీ, ఎస్టీలది కానీ, మైనార్టీలది కానీ వాళ్ళకు రావాల్సిన వాటా ప్రకారంగా ఉద్యోగాలు కానీ, నియామకాలు కానీ, వాళ్ళకి రావాల్సిన కానీ నిధులు కానీ, నియామకాలు కానీ ప్రతి దాంట్లో వాళ్ళ వాటా వాళ్ళకి రావాలంటే జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు వాటా తేల్చాలి. మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. మీరు మొన్న సర్వే చేసిర్రు, 3 సర్వేలు చేసిర్రు ఇప్పటివరకల్లా. ఆ సర్వే దిక్కు లేదు, దివాన్ లేదు. ఆ సర్వేలో మీరు ఇలా మనకి ఏ కేటగిరీలో పెట్టారో మాకు తెలియదు. ఇలా బీసీలో 30 లక్షలు తగ్గించిర్రు. ఏ రకంగా 30 లక్షలు బీసీ తగ్గుతారు, ఓసీలు ఏ రకంగా 16 లక్షల మంది పెరుగుతారు అనేది మాకు సమాధానం కావాలి. దీన్ని మమ్మల్ని ఇలా పద్మశాలి బీసీ బీగా ఉన్న వాళ్ళను మీరు ఇలా ఏలో పెట్టిరో, సీలో పెట్టిరో, డీలో పెట్టిరో మాకు తెలియదు కదా. మేము చెప్పేది ఒకటే, పబ్లిక్ డొమైన్లో పెట్టుర్రు, దాన్ని సిస్టమ్ ఆపరేటింగ్ పెడితే మేము చూసుకోవడానికి ప్రజలకు అవకాశం ఉంటుంది. దీన్ని మీరు అమలు చేయాలి తప్పితే, లేకపోతే రాబోయే రోజుల్లో మీకు పుట్టగతులు ఉండే కాంగ్రెస్కు. ఇప్పటికే మీరు పూర్తి స్థాయిలో విఫలమయ్యారు పథకాలలో. 420 హామీ ఇచ్చిర్రు, దాని గురించి నేను మాట్లాడదలుచుకోలే. కానీ ఏదైతే మీరు స్థానిక సంస్థలకు పోతుర్రు దానికి 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి తీరాలి. లేని ఏడలో మీకు ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు పట్టభద్ర ఎమ్మెల్సీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక బీసీ నాయకుడిని మనం ఈ మెదకు, నిజామాబాద్, కరీంనగర్ అదిలో ఖచ్చితంగా గెలిపించుకునే బాధ్యత మనం అందరం తీసుకొని ఒక తాటిపైకి వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మనం ఉండాలని చెప్పి మనం గెలిపించుకోవాలి.
అని చెప్పి నా ఉద్దేశం. ఒక బీసీ నాయకుని గెలిపించుకుంటే రాబోయే రోజులలో బీసీలు మీరు గిట్లా ఈ రిజర్వేషన్ ఇవ్వకపోతే ఉద్యమం మరొక ఉద్యమం తయారవుతుంది. తెలంగాణ దశ ఉద్యమం ఎట్లయిందో బీసీల ఉద్యమం అదే రకంగా తయారవుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇప్పటికైనా కానీ గవర్నమెంట్ అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు కానీ, అక్కడ ఉన్న ఆది శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా చేనేత కార్మికులకు రావాల్సిన బకాయిలు రిలీజ్ చేసి 14 నెలలు గడిచిపోతే వాళ్ళ ప్రోగ్రాం లేదు, పూర్తి స్థాయిలో ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళ ప్రోగ్రాం ఇచ్చి వాళ్ళని ఆదుకోండి. ఓనర్ టు వర్కర్ పథకం అని అమలు చేసిర్రు అక్కడ షెడ్లు అవి ఇప్పటివరకు ఇంక ఇవ్వలేరు. దాని మీద దృష్టి పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో నిజాయితీగా కార్మికులు ఉన్నారో వాళ్ళకు గుర్తించి వాళ్ళకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను కోరడం జరుగుతుంది. ఎవరైతే అనర్హులు అయితే ఉంటారో రేషన్ షాపులలో సుధంగా మీ వారికి వేసుకున్నారు కాంగ్రెస్ కార్యకర్తలకు, అసుధంగా అదేవిధంగా జరిగిందనుకో ఊరుకునే పరిస్థితి లేదు. బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఎక్కడికైనా వెళ్తాం అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై బీసీ.